ముంబై అలాగే గుజరాత్ జట్ల మధ్య జరిగిన ఎలిమినేటర్ మ్యాచ్లో ముంబై జట్టు 20 పరుగుల తేడాతో అద్భుతమైన గెలుపును సాధించి పంజాబ్ కింగ్స్తో క్వాలిఫైర్ 2 మ్యాచ్కు సిద్ధపడింది. అంతేకాకుండా ఇక ఫైనల్లో కూడా ఆర్సీబీ వర్సెస్ ముంబై అన్నట్టుగానే చెలరేగుతాము అంటూ ఆటగాళ్లు మంచి ధీమాను వ్యక్తం చేస్తున్నారు. మరొక వైపు ఈ మ్యాచ్ని మలుపు తిప్పి గెలిపించిన ఆటగాడు ఎవరైనా ఉన్నారు అంటే దానిలో బుమ్రా కూడా ఒకడు. ఎందుకంటే ఒకానొక దశలో సాయి సుదర్శన్, సుందర్ ఇద్దరు కలిసి ఇక ముంబై ఇచ్చిన లక్ష్యాన్ని చాలా ఈజీగా ఛేదించే క్రమంలో కనిపించారు. ఆ సమయంలో ముంబై బౌలర్లు కూడా ఏం చేయలేకపోయారు. ట్రెంట్ బౌల్ట్ లాంటి చాలా పవర్ఫుల్ బౌలర్ కూడా చేతులు ఎత్తేశాడు. కానీ ఎప్పుడైతే జస్ప్రీత్ బుమ్రా 18వ ఓవర్లో వాషింగ్టన్ సుందర్ని అవుట్ చేశాడో ఒక్కసారిగా ఆట మలుపు తిరిగింది. అయితే అంతకన్నా ముందు ముంబై ఇండియన్స్ బ్యాటింగ్ చేయడం, అలాగే జానీ బెయిర్స్టో ఇంకా రోహిత్ శర్మ అయితే ఏకంగా 81 పరుగులతో అదరగొట్టేశాడు. ఆ తర్వాత సూర్య, హార్దిక్ పాండ్యా అందరూ చెలరేగడంతో ఏకంగా 228 పరుగులు భారీ లక్ష్యం చేశారు. అయితే ఈ క్రమంలో 81 పరుగులు చేసిన రోహిత్ శర్మకు man of the match award అయితే దక్కింది. అయితే man of the match award దక్కిన తర్వాత కాసేపు మాట్లాడిన ముంబై ఇండియన్స్ జట్టు కీలక ఆటగాడు star opener Rohit Sharma award తీసుకున్న తర్వాత ఆ అవార్డుని పట్టుకుని తను వెంటనే బుమ్రాని పిలిచి ఈ అవార్డు నువ్వు తీసుకోవాలి అని చెప్పేసి తనకి ఇచ్చే ప్రయత్నం చేశాడు. అయితే ఇక బుమ్రా కూడా ఎస్ ఇక రోహిత్ ఇస్తున్నాడు కదా అని చెప్పేసి అది తీసుకుని తను ఉత్తినే ఒక రకంగా హ్యాపీనెస్గా అయితే ఫీల్ అయ్యాడు. ఎందుకనంటే జస్ప్రీత్ బుమ్రా కనుక కట్టుదిట్టమైన బౌలింగ్ చేసి ఉండకపోతే వీళ్ళు సాధించిన 228 పరుగులు వృధా అయిపోయినట్టే. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.